ఏ హలో మచ్చా, నమస్తే. Welcome to our channel. This is Telugu village rider. ఇవాళ మన రైడ్ వచ్చేసి మిర్యాలగూడ టు నాగార్జున సాగర్. అందుకనే చెప్పేసి ఇవాళ నైట్ రైడ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి త్రీ అయింది మార్నింగ్. చాలా మంది రైడర్స్ ఏంటంటే ఎక్కువ డే నైట్లే చేస్తారు కాబట్టి రైడింగ్ అనేది చాలా తక్కువ నైట్ రైడ్లు అనేది చేసేది. చాలా మందికి కూడా నైట్ రైడ్లు చేయాలని ఉంటుంది, అవి చూడాలని ఉంటుంది. కాబట్టి ఇవాళ నేనైతే ఇలా నిర్ణయం తీసుకున్నా. ఇప్పుడు నేనైతే రైడ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మార్నింగ్ మార్నింగే త్రీ అయింది. ఇప్పుడు నేను మిర్యాలగూడెంకి యువతలో ఉన్నా, నా లొకేషన్ దగ్గర ఉన్నా. ఇప్పుడు నేను మిర్యాలగూడెం వచ్చి మిర్యాలగూడెం నుంచి మళ్ళీ నాగార్జున సాగర్కి అయితే వెళ్ళాలి డైరెక్ట్. మధ్య మధ్యలో చాలా ఊర్లు వస్తాయి చూడండి. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే మనం ఎట్లా వెళ్ళాలి అనేది చూపిస్తా. ఇప్పుడు మనం ఇంత మార్నింగ్ మార్నింగ్ వెళ్తున్నాం కాబట్టి రోడ్డు కూడా చాలా విశాలంగా ఉంది. ఒక్క వెహికల్ కూడా రావట్లేదు మనకు. ఆపోజిట్ అయినా మన పక్క నుంచి అయినా ఒక్క వెహికల్ కూడా పోవట్లేదు. ఎక్కడో ఒకటి అగుపడుతుంది. చాలా మందికి తెలియదు ఈ టైంలో రైడ్ చేస్తే చాలా ఫ్రీగా వెళ్ళిపోతామని. మీరు కూడా ఎప్పుడైనా లాంగ్ డ్రైవ్ చేయాలనుకున్నప్పుడు ఇదే టైం అయితే ఎంచుకోండి. ఎందుకంటే ఈ టైంలో మనం రైడ్ చేస్తే మనకు రైడ్ చేసిన ఫీలింగ్ వస్తుంది తప్ప అలసిపోయినామని అని గింత కూడా అనిపించదు. ఎందుకంటే ఈ ఈ టైంలో రైడ్ చేసినప్పుడు మన చుట్టుపాటు వెహికల్స్ అనేవి ఉండవు, డిస్టర్బెన్స్ ఉండదు. అండ్ వెహికల్ కూడా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది ఎంత దూరమైనా. ఇప్పుడు నేనైతే మిర్యాలగూడ అయితే ఎంట్రీ ఇచ్చిన. ఇది వచ్చేసి స్టార్టింగ్ మిర్యాలగూడ అనమాట. ఇలానే స్ట్రైట్కి వెళ్తే మనకి ఒక హాఫ్ కిలోమీటర్ తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక రోడ్ వస్తుంది. ఆ రోడ్ అయితే సీదా వెళ్తే మనం నేషనల్ హైవేకి వెళ్ళిపోతాం. ఆ నేషనల్ హైవే రౌండ్ ఉంటుంది కొంచెం, అది మనకు షార్ట్ కట్ ఇప్పుడు హాల్ హాలియా హైవే కింద దిగడానికి. ఎందుకంటే అది డే టైంలో చేయాలి. నైట్ టైంలో మాత్రం స్ట్రైట్ సిటీలో నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నైట్ టైం కాబట్టి ట్రాఫిక్ అయితే ఉండదు. అందుకనే ఇక సీదా ఒకటే రోడ్ అయితే వెళ్ళిపోతున్నా నేను. ఈ మిర్యాలగూడ సిటీ దాటంగానే ఒక హైవే వస్తుంది. ఇప్పుడు మనం అట్ట షార్ట్ కట్లో ఎట్లా వచ్చినాం అది కూడా చూపిస్తా చూడండి ముందు ముందు. ఇప్పుడు ఇది వచ్చేసి మిర్యాలగూడ సెంటర్. ఇగో ఇటు సైడ్ వచ్చేసి బస్ స్టాండ్, అదే మనకు ఆగుపడేదే బస్ స్టాండ్. ఇంక ఇట్లనే స్ట్రైట్కి వెళ్తే మనకు ఒక నేషనల్ హైవే వస్తుంది. ఇప్పుడు ఆ నేషనల్ హైవే కింద నుంచి వెళ్ళిపోవాలి మనం. ఆ హైవే రోడ్ వచ్చేసి గుంటూరు టు హైదరాబాద్ వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే మనం హైవే దాటి దాదాపుగా మిర్యాలగూడెం నుంచి అయితే ఒక పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం అయితే వచ్చేసినాం. ఇక మనకు ముందు వచ్చే పెద్ద సిటీ వచ్చేసి హాలియానే. హాలియా నుంచి అయితే మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకొని నాగార్జున సాగర్కి అయితే వెళ్ళాలి. ఇది నైట్ టైం కాబట్టి చాలా తక్కువ టైంలో ఎక్కువ దూరం అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్కి అయితే తొందరగా రీచ్ అవుతాం.
They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing. I got all this potential that's deep inside of me. But they hate when you're successful cause they try to be. They sit there being judgmental because you're trying things, and they just want you to settle and do the right thing. So get a good job, don't slack off. Wake up every morning, make a good impression on your boss. Don't do anything that I wouldn't do. And when you're making money, make sure you don't spend it too soon. <laughs> Fuck that, I'll do what I wanna do. I got a different path from everyone, and that includes you. Who are you to tell me how to live life? In these times it feels like nobody's right, yeah. So I'ma figure out what else we succeed, and then invest all of my time into that and proceed. I need whatever the hell could make me happy, and I don't think you have a clue what could that be. They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing. They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous.
కంటిన్యూస్గా బండి నడిపిన తర్వాత ఇప్పుడు మనం లాస్ట్కి వచ్చేసి హాలియా అయితే ఎంట్రీ ఇచ్చినాం.
But I don't give a
ఇది వచ్చేసి హాలియా ఎంట్రన్స్. ఇలానే స్ట్రైట్కి వెళ్తే మనకైతే సెంటర్ అయితే వస్తుంది. ఆ సెంటర్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలి. ఇగో చూడండి, ఇదే ఆ సెంటరు. ఇప్పుడు స్ట్రైట్కి వెళ్తే దేవరకొండ రోడ్డు. స్ట్రైట్కి వెళ్లకుండా మనమైతే ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలి. ఇంకా ఒకటే రోడ్డు సీదా అయితే వెళ్ళిపోవాలి నాగార్జున సాగర్కి అయితే. దాదాపు నాగార్జున సాగర్ ఇక్కడ నుంచి వచ్చేసి twenty five to twenty six kilometres అయితే ఉంటుంది ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు దాదాపు హాలియా నుంచి అయితే పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లు అయితే వచ్చేసినాం. ఇక్కడ ఫారెస్ట్ ఏరియా అయితే తగిలింది మనకి నాగార్జున సాగర్ దగ్గరలో. చుట్టుపాటు అయితే పెద్ద పెద్ద గుట్టలు అయితే ఉన్నాయి. వ్యూ లొకేషన్ పాయింట్ కూడా మస్తుంది. నైట్ టైం కాబట్టి సరిగ్గా అయితే ఆగుపడట్లేదు, కానీ రోడ్డు అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది వరకు వచ్చినప్పుడు నేను దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చుండే. అప్పుడైతే ఈ రోడ్డు మొత్తం పెద్ద పెద్ద లారీలు తిరిగి గుంతలు అనేవి పడి ఉండే. ఇప్పుడు మళ్ళా ఆ రోడ్డు మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళా కొత్త రోడ్డును అయితే వేసిర్రు. ఈ రోడ్డుకు మొత్తం ఎక్కడ చూసినా రేడియం లైట్లు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. మంచిగా రోడ్డు కూడా చాలా డీటెయిల్గా అయితే కనబడుతుంది. మనం ఎంత స్పీడ్ పోయినా సరే సింపుల్గా అయితే చూసుకొని అయితే వెళ్ళొచ్చు. చాలా వరకు ఏంటంటే ఈ ఫారెస్ట్ ఏరియాలో మనం రైడ్ చేసినప్పుడు ఆ రోడ్లు కూడా చాలా టర్నింగ్స్ అనేవి ఉంటాయి. కానీ ఈ రోడ్లో అన్ని టర్నింగ్స్ అనేది ఏం లేవు, ఒకటే రోడ్డు ఉంది స్ట్రైట్గా. మచ్చా మనమైతే ఇప్పుడు సక్సెస్ఫుల్లీ నాగార్జున సాగర్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడు మనకు వచ్చేసి రైట్ సైడ్లో పడుతుంది కదా పెద్ద ఆనకట్ట. ఆనకట్ట వచ్చేసి నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్. అది మనకు తెలంగాణకి ఆల్మోస్ట్ వాటర్ వచ్చేది మొత్తం ఈ కాలువ నుంచే. మనకి ఇక్కడ నుంచి మొత్తం నాగార్జున సాగర్ డ్యామ్ వరకు అయితే మొత్తం డౌనే ఉంటది రోడ్డు. అసలు మనం ఎక్సలేటర్ చేయాల్సిన అవసరం కూడా లేదు, నోటల్ చేసే బండి ఆటోమేటిక్ అదే వెళ్ళిపోతది. ఇప్పుడు నేను కూడా అలానే చేస్తున్నా, నోటల్ చేసి అయితే బండి చుట్టుపాటు వ్యూ పాయింట్ అయితే రికార్డ్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నా ముందుకి. ఇప్పుడు మనం నాగార్జున సాగర్లో ఉన్న ఏపీ జెన్కో కాలనీకి అయితే వచ్చినాం. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అయింది. ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా తెల్లారుతుంది. ఈ కాలనీ నుంచి కిందికి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటది. వెళ్ళాకైతే మనకైతే డ్యామ్ అయితే అగుపడుతుంది. మొత్తానికైతే మనం కృష్ణానది రివర్ దగ్గర అయితే ఉన్నాం. చూడండి కింద పడుతుంది వచ్చేసి కృష్ణానది రివర్. ఇది స్ట్రైట్ గా విజయవాడ దగ్గరికి అయితే వెళ్తది. ఇంకోటి ఏంటంటే నాగార్జున సాగర్ కి విజయవాడ బ్యారేజ్ కి మధ్యలో ఇంకొక డ్యామ్ కూడా ఉంటది, అదే పులిచింతల డ్యామ్. మనం ఇది వరకు ఫస్ట్ రైడ్ అయితే చేసినాం కదా పులిచింతల ప్రాజెక్ట్ కి, అదే అన్నమాట. ఇంకా ఆ ప్లేస్ చూడని ఎవరైనా ఉంటే ఆ వీడియో కూడా కింద అయితే లింక్ ఇస్తా, చూడండి వెళ్ళి. డ్యామ్ దగ్గరికి వెళ్ళాలంటే ఇందాక మనం రివర్ దగ్గర వీడియో తీసాం కదా, అక్కడ నుండి రైట్ తీసుకుని అయితే రావాలి. ఈ రూట్ వచ్చేసి నాగార్జున సాగర్ పవర్ ప్లాంట్ దగ్గరికి అయితే వెళ్తది. స్ట్రైట్ ఇదే రూట్ వెళ్ళాలి మనం డ్యామ్ చూడాలన్నా. మచ్చా చూస్తున్నారు కదా, నాగార్జున సాగర్ వ్యూ పాయింట్ అయితే అగుపడుతుంది మనకి. బ్యూటిఫుల్ గా అయితే ఉంది వ్యూ పాయింట్ అయితే. ఇక్కడ నుంచి ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఆల్రెడీ ఇప్పుడైతే అందులో సగం ఆల్మోస్ట్ సగం గేట్లు అయితే ఎత్తినారు. ఇక మనం ఇలానే కిందికి వెళ్ళి మొత్తం అయితే చూసేద్దాం.
ఇది మార్నింగ్ టైంలో కాబట్టి ఇంకా ఎవ్వరు రాలే ఈ ప్లేస్ చూడటానికి. ఇక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు, ఇక వస్తూనే ఉంటారు ఇక్కడికి చూడడానికి అయితే. ఇది వరకు మొన్న వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు వచ్చుంటే మొత్తం ఫుల్ గేట్లు అన్నీ అయితే వదిలిర్రు. ఇప్పుడు ఇక వర్షాలు అయితే తగ్గినాయి కదా, అందుకని చెప్పేసి సగం గేట్లు అయితే వదిలిర్రు, సగం గేట్లు అయితే క్లోజ్ చేసినవి ఉన్నాయి. ఇక్కడ నుంచి చూడండి ఇంకా వ్యూ పాయింట్ అయితే బాగా ఆగుపడుతుంది. ఇప్పుడు అక్కడి నుంచి అయితే వ్యూ పాయింట్ చూసినారు కదా, మళ్ళీ ఇప్పుడు డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడైతే ఫటాఫట్ కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని మళ్ళీ అక్కడ కొంచెం వ్యూ పాయింట్ అయితే చూపించి ఇక మనమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోదాం. ఓకే మచ్చా, ఉంటా మరి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేసేసేయండి.